అభం శుభం తెలియని అప్పుడే పుట్టిన పసిబిడ్డల్ని చంపించి తానేదో భోగభాగ్యాల్ని అనుభవించాలి అనుకున్న పెద్దరాణి చివరికి చెడపకురా చెడేవు అన్నట్టు తాను తీసిన గోతిలో తానే పడింది. కథ చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, కథలకు వెళ్ళిపోదాం మరి. ఒకప్పుడు అవంతిపురాన్ని బాలాదిత్యుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకి వసుధ అనే భార్య ఉండేది. వారిద్దరికీ చాలా కాలం పిల్లలు కలగలేదు. అంచేత జ్యోతిష్యులు ఆయన్ని తిరిగి పెళ్ళాడమని సంతానం తప్పక కలుగుతుందని చెప్పారు. వారి సలహా ప్రకారం రాజు ఇందుమతి అనే ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ఇందుమతి చాలా మంచిది, సాత్వికురాలు కూడా. ఆమె భర్త పట్ల, తన సవతి పట్ల ఎంతో భక్తి విశ్వాసాలతో ఉండేది. కానీ రాజుగారి పెద్ద భార్యకి ఇందుమతి అంటే మొదటి నుంచి చాలా ఈర్ష్య. ఎందుకంటే ఆమె వల్ల రాజుగారికి సంతానం కలుగుతుందని జ్యోతిష్యులు చెప్పారు. కాలక్రమాన ఇందుమతి రాజమాత అవుతుంది. తాను మాత్రం అనామకురాలుగా ఉండిపోవలసి వస్తుంది. ఇది ఆమె మనసులోని బాధ. బాలాదిత్య మహారాజు కూడా ఇందుమతిలోని మంచితనాన్ని చూసి ఆమె పట్ల చాలా ప్రేమగా ఉంటూ వచ్చాడు. ఈ కారణం చేత వసుధకి తన సవతి మీద చాలా కోపంగా ఉండేది. ఆమె పైన ఈర్ష్య కూడా రెట్టింపు అవసాగింది. కొంతకాలం గడిచాక ఇందుమతి గర్భవతి అయ్యింది. ఆమెకి కాన్పు వచ్చే సమయానికి ఆమెని ఎలాగైనా సరే నాశనం చేయాలని వసుధ నిశ్చయించుకుంది. నీకేం భయం లేదు, నీకు సుఖప్రసవం అయ్యేటట్లు నేను చేస్తాను అని ఆమె ఇందుమతికి ధైర్యం ఇస్తూ ఉండేది. ఒకనాటి సాయంకాలం ఇందుమతికి నొప్పులు ఆరంభమయ్యాయి. పెద్దరాణి మంత్రసానిని పిలిచి చిన్నరాణికి పుట్టబోయే బిడ్డని మాయం చేసి ఆమెకి కప్పలు పుట్టినట్టుగా నాటకం ఆడాలి అని చెప్పింది. ఒక బుట్టెడు కప్పలు పట్టుకురా అని మంత్రసానికి కొంత డబ్బు కూడా ఇచ్చింది. లంచం తీసుకుని అక్కడి నుంచి పంపించేసింది మంత్రసానిని. మంత్రసాని బుట్టెడు కప్పల్ని తెచ్చి పురిటిగదికి సమీపంలో ఉంచింది. పెద్దరాణి పురిటిగదిలో ఒక నిచ్చెన పెట్టించి చిన్నరాణితో, నువ్వు కళ్ళకి గంతలు కట్టుకుని ఈ నిచ్చెనని ఆరుసార్లు ఎక్కి దిగావంటే సుఖప్రసవం అవుతుంది అని చెప్పింది. నిజమే కాబోలు అనుకుని ఇందుమతి కళ్ళకు గంతలు కట్టుకుని నిచ్చెన ఎక్కి దిగసాగింది. మూడోసారి ఎక్కి దిగేటప్పటికే ఇందుమతికి పెద్దగా నొప్పులు వచ్చి తర్వాత ఆమె కవల పిల్లల్ని కంది. ఒక పిల్లవాడు, ఒక పిల్ల పుట్టారు. పిల్లలు పుట్టారే కానీ అసలు ఏం జరుగుతోంది అనేది ఇందుమతికి తెలియనేలేదు. వెంటనే స్పృహ తప్పిపోయింది. పుట్టిన పిల్లలిద్దరినీ పెద్దరాణి అవతలికి తీసుకుపోయింది. ఆమె ముందుగానే చెప్పినట్టుగా బుట్టలో కప్పల్ని మంత్రసాని తీసుకువచ్చి పురిటి మంచం మీద కుమ్మరించింది. తర్వాత ఆ మంత్రసాని ఇందుమతితో, మహారాణి, ఘోరం జరిగింది, తమరు కప్పల్ని కన్నారు అని దుఃఖం అభినయిస్తూ ఆమెకి చెప్పింది. పిల్లల్ని ఎత్తుకుని యువతలికి వచ్చిన పెద్దరాణి మల్లమ్మ అనే ముసలిదాసిని పిలిచి, ఈ పిల్లల్ని తీసుకుపోయి ఏటి ఒడ్డున పూడ్చిపెట్టిరా అని మంచి బహుమానం ఇస్తానని ఒప్పుకోకపోయినా సరే ఆమెని బలవంతంగా ఒప్పించింది. రహస్యం ఎవరికైనా తెలియనిచ్చావా నిలువునా చీలేస్తాను సుమా, గుర్తుపెట్టుకో అని ఆమెను బెదిరించింది కూడా. మల్లమ్మ ఆ బిడ్డలిద్దరినీ కూడా తీసుకుని తెల్లవారుజాముకి ఏటిఒడ్డుకి చేరింది. ప్రాణాలతో ఉన్న బిడ్డల్ని పాతిపెట్టడానికి ఆమెకి చేతులు రాలేదు. ఆ బిడ్డల్ని ఏటిగట్టుని వదిలేసి మల్లమ్మ వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తాను రావటం పోవటం ఎవ్వరూ చూడలేదని మల్లమ్మ అనుకుంది. కానీ మల్లమ్మ అక్కడికి వచ్చి వెళ్ళడం ఒక కుమ్మరి మనిషి చూసింది. ఆ మనిషి మట్టి కోసం ఏటిగట్టుకి వచ్చింది. మల్లమ్మని చూసి గుర్తించింది కూడా. మల్లమ్మ దేన్నో తెచ్చి గట్టును పెట్టి అక్కడి నుంచి కావాలనే వెళ్ళిపోయిందని కూడా గమనించింది. కుమ్మరి మనిషి దగ్గరికి వచ్చి చూస్తే పిల్లలు, అప్పుడే పుట్టిన పురిటి పిల్లలు. చిన్నరాణి గారు కనే రోజులని కుమ్మరి మనిషికి అర్థమైంది. కానీ చిన్నరాణి కన్న పిల్లల్ని మల్లమ్మ ఎందుకు ఏ ఉద్దేశంతో ఏటిగట్టున వదిలి వెళ్ళిపోతుంది అనుకుంటూ ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆ రహస్యం తర్వాత మెల్లగా ఎప్పుడో ఒకప్పుడు బయటపడుతుందని. అయితే ఈ క్షణం నుంచి తాను రాజుగారి బిడ్డల్ని కాపాడినందుకు గాను ఆ రహస్యం బయటపడిన తర్వాత తనకి గొప్ప కీర్తి వస్తుందని అనుకుని కుమ్మరి మనిషి ఆ బిడ్డల్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. చిన్నరాణి కప్పల్ని కన్నదన్న వార్త గుప్పుమని ఊరంతా లేచింది. ఈ వార్త అందరికన్నా ఇందుమతికే ఎక్కువ బాధ కలిగించింది కూడా. కానీ అలా ఎందుకు జరిగిందో ఆమెకి అస్సలు అర్థం కాలేదు. రాజుగారు కప్పల్ని కన్న భార్యని అంతఃపురంలో ఉంచడానికి సిగ్గుపడి ఆమెకి అరణ్యంలో ఇల్లు కట్టించి అక్కడే ఉంచాడు. ఏటి సమీపంలో కుమ్మరిదాని ఇంట ఇందుమతి పిల్లలు గారాబంగా పెరగసాగారు. వాళ్ళిద్దరూ కూడా చాలా తెలివైన వాళ్ళు, పైగా అందమైన పిల్లలు కూడా. వాళ్ళ తెలివితేటలను చూస్తూ ఉంటే అటువంటి పిల్లలు దొరికినందుకు గాను కుమ్మరి మనిషి, ఆమె చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉండేవారు. నెలలు సంవత్సరాలు ఎలా గడిచాయో తెలియకుండా రోజులన్నీ దొర్లిపోతూ ఉన్నాయి. ఇందుమతి చేత అడవిలో కాపురం పెట్టించినప్పటి నుంచి రాజుగారి మనస్సులో ఏదో తెలియని వ్యాధి ఏర్పడింది. పిల్లలు కలగకపోగా ఆయన జీవితానికి ఏదో అనర్థం చుట్టుకుంది. రాజుగారి శరీరం, మనస్సు మొత్తం క్షీణించిపోతూ ఉండటం గమనించి మంత్రి, పురోహితుడు ఇలా మొదలైన వాళ్ళందరూ కూడా, మహారాజా, గ్రహగతులు బాగోలేవు, మీరు గ్రహపూజ చేసి బ్రాహ్మణులకి బంగారు కప్పలు దానం చేసి ప్రజలకి సంతర్పణ చేయించినట్లు అయితే అన్ని దోషాలు పోతాయి అని సలహా ఇచ్చేవారు. రాజు కూడా అలాగే చేయ సంకల్పించాడు కూడా. ఫలానా రోజున సంతర్పణ జరుగుతుందని అందరూ రావాలని ఊరూరా చాటింపులు సాగాయి. ఈ చాటింపు విని కుమ్మరి మనిషి దగ్గర పెరుగుతూ ఉన్న పిల్లలు, అవ్వా రాజుగారు ఎందుకు సంతర్పణ చేయిస్తూ ఉన్నారు అని అడిగారు ఆ పిల్లలు. రాజుగారికి ఒక భార్య ఉండేదమ్మా. ఆ భార్యకి పిల్లలు పుట్టకపోతే ఇంకో భార్యని చేసుకున్నాడు. ఆ రెండవ భార్య గర్భిణి అయ్యింది. ఒకనాటి రాత్రి చక్కని బిడ్డల్ని కంది. కానీ ఎవరో గిట్టని వాళ్ళు ఆ బిడ్డల్ని ఏటి ఒడ్డున పారేయించి చిన్నరాణికి కప్పలు పుట్టాయని చెప్పారు. రాజు వెర్రివాడై ఆ మాట నమ్మి చిన్నరాణిని అడవికి పంపించి అతను చేసిన పాపంతో ఇదిగో ఇప్పుడు ఇలా బాధపడుతూ ఉన్నాడు. ఆ పాపం పోయేటందుకే ఇప్పుడు బంగారు కప్పల్ని బ్రాహ్మణులకి దానం చేసి ప్రజలందరికీ సంతర్పణ చేయిస్తున్నాడు అని కుమ్మరి మనిషి ఆ బిడ్డలకి చెప్పింది. రాజుగారి బిడ్డలు ఏమయ్యారవ్వా అని వాళ్ళు ఎంతో ఆత్రంగా అడిగారు. ఎక్కడో నిక్షేపంగా పెరుగుతూ ఉన్నారు అంది కుమ్మరి మనిషి. సంతర్పణకి మనం కూడా పోదామా అవ్వా అని వాళ్ళు మళ్ళీ ఆ అవ్వని అడిగారు. కుమ్మరి మనిషి సరేను అంది. కానీ తీరా ఆ రోజున కుమ్మరి మనిషి తాను వెళ్ళటం మానుకుని పిల్లల్ని మాత్రమే వెళ్ళమంది. వాళ్ళు భోజనాల సమయంలో భోజనాల దగ్గర ఎలా ప్రవర్తించాలో ఏం చెయ్యాలో చక్కగా బోధించి వాళ్ళిద్దరినీ పంపించింది. పిల్లలిద్దరూ కూడా తాము ఆడుకునే బొమ్మల్ని వెంట తీసుకుని సంతర్పణకి వెళ్ళారు. వాళ్ళు భోజనాల దగ్గర తమ బొమ్మల్ని పక్కనే కూర్చోబెట్టుకుని కూర్చుని వడ్డించే వాళ్ళ చేత ఆ బొమ్మలకు కూడా విస్తళ్ళు వేయించారు. వడ్డన కూడా చేయించారు. వడ్డన వాళ్ళు బొమ్మలకు వడ్డన చేయకపోతే తాము భోజనం చేయమని బెదిరించారు కూడా. ఈ విషయం రాజుగారి దాకా వెళ్ళింది. ఆయనే స్వయంగా వచ్చి పిల్లలిద్దరినీ చూసి ముచ్చటపడి, వెర్రి పిల్లలారా, బొమ్మలు భోజనం చేస్తాయా? ఎందుకు ఇలా పేచీ పెడుతూ ఉన్నారు అని అడిగాడు. మనిషికి ఎక్కడన్నా కప్పలు పుడతాయా రాజుగారు? చిన్నరాణి గారిని అడవికి ఎందుకు పంపించారు అని అడిగారు. రాజు నెత్తిన పిడుగుపడినట్టు అయ్యింది. ఆయన పిల్లల్ని లేవదీసి అవతలికి తీసుకుపోయి, చిన్నరాణికి కప్పలు పుట్టడం మీకెలా తెలుసు, మీకెవరు చెప్పారు అని అడిగాడు. మా అవ్వ చెప్పింది, అవ్వకి అంతా తెలుసు అన్నారు పిల్లలు. రాజు వెంటనే కుమ్మరి మనిషిని పిలిపించి జరిగిందంతా అడిగాడు. ఆమె తనకి తెలిసినదంతా చెప్పి మిగిలిన విషయాల్ని మల్లమ్మని అడగమంది. మల్లమ్మ బెదిరిపోయి నిజం చెప్పేసింది. ఆ పిల్లలిద్దరూ తన పిల్లలేనని రాజు గ్రహించాడు. ఆయన అరణ్యంలో ఉంటూ ఉన్న ఇందుమతిని రప్పించి తన పెద్దరాణికి అక్కడ నివాసం ఏర్పాటు చేశాడు. ఇన్ని ఏళ్లపాటు తన పిల్లల్ని పోషించడమే కాకుండా వారు తనకి దక్కేటందుకు ఉపాయంగా యుక్తి పన్నిన కుమ్మరి మనిషికి గొప్పగా ఇనాము ఇచ్చి పంపించాడు. తర్వాత ఆయన మనోవ్యాధులన్నీ తీరి తన భార్యతో పిల్లలతో ఎంతో కాలం సుఖంగా ఉన్నాడు. కథ కంచికి మనం ఇంటికి చిన్న కథ అయినా మంచి నీతి కలిగిన కథ. ఈ కథ నాతో పాటు మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. కొత్తగా మీ ముందుకి వస్తూ ఉన్న మా ఛానల్కి మీ లైక్స్ చాలా ఇంపార్టెంట్. మా కథను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఆనాటి చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.